తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జాతి వివక్షతను మరిచి ఆకలితో అలమటిస్తున్న మేక పిల్లలకు ఒక ఆవు పాలిస్తూ అమ్మ ప్రేమకు మూగజీవాలు అతీతం కాదని నిరూపించింది. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం చిలకమ్మనగర్కి చెందిన యాకయ్య వ్యవసాయంతో పాటు పాడి పశువులను పోషిస్తూ ఉంటాడు. అతనికి చెందిన ఓ మేక నాలుగు మేక పిల్లలకు జన్మనివ్వగా వాటిని ఆవుతో కలిపి మేతకు పంపిస్తూ ఉంటాడు. అయితే నాలుగు మేక పిల్లలకు మేక వద్ద సరిపడా పాలు లేక ఆకలితో అలమటించేవి. ఆ మేక పిల్లలు లేగదూడతో పాటు ఆవు వద్ద పాలు తాగడం అలవాటు చేసుకున్నాయి. అయితే పాలు తాగే సమయంలో మేక పిల్లలు పాలు తాగినా ఆవు మౌనంగా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆవు మేకల మాతృబంధాన్ని చూస్తే చాలా ముచ్చటగా ఉందని ఆవు యజమాని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలోనూ రెండు మేక పిల్లలకు ఇదే విధంగా ఆవు పాలిచ్చిందని ఆ యజమాని సంతోషం వ్యక్తం చేశాడు. ప్రపంచంలో ఎక్కడైనా తల్లి ప్రేమ స్వచ్ఛమైనదని, అలాంటి ప్రేమకు జాతి వివక్షత చూపకుండా ఆ ఆవు పాలివ్వడం సంతోషంగా ఉందని, కులం మతం పేరుతో కొట్టుకుంటున్న మానవ జాతి జాతులు వేరైనా వివక్షత లేకుండా కలిసి ఉండే ఈ మూగజీవాలను చూసి చాలా నేర్చుకోవాలని ఆవు యజమాని అంటున్నాడు.
అమ్మ ప్రేమ ఎక్కడికి పోయినా అమ్మ ప్రేమే. ఈ యొక్క ఆవు ఆవు జాతి వివక్ష లేకుండా ఆ మేకలకు పాలిస్తుంది. ఒక ఎనిమిది మేకలు ఉన్నాయి. రెండు సంవత్సరాల నుండి అదే ఆవు సాకుతుంది. పోయినసారి ఒక ఐదు సాది ఇప్పుడు నాలుగిటిని సాకుతుంది.